హాయ్ అండి ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఈరోజు మనది డ్రై ఫ్రూట్ లడ్డు అండి. పిల్లలకి రోజు ఒక్కటి తిన్నా చాలండి, ఎలాంటి పోషకాహారం లేకుండా చక్కగా పెరుగుతారు పిల్లలు. చాలా మంచిదండి హెల్త్కి మాత్రం. దీనికి కావాల్సింది ఫస్ట్ పంప్కిన్ సీడ్స్, డ్రై అంజీరు, జీడిపప్పు, బాదము, పిస్తా, ఎండు ద్రాక్ష, ఖర్జూర. ఖర్జూరాలు మంచివి సెలెక్ట్ చేసుకోండి. ఇలా జ్యూసీ జ్యూసీవి సెలెక్ట్ చేసుకుంటే లడ్డు పర్ఫెక్ట్గా మంచిగా వస్తుందండి. తర్వాత పంప్కిన్ సీడ్స్, అవి వాటర్ మిలన్ సీడ్స్, నువ్వులు, కొబ్బరి, గసగసాలు, అవిసె గింజలు, అవిసె గింజలు అండి, ఫ్లాక్స్ సీడ్స్ అని కూడా అంటారు వాటిని. అన్నీ రెడీగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత అన్ని గింజలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. అన్నిటినీ చిన్న చిన్నగా అలా కట్ చేసుకోవాలి. బాదం ఒక 6-7, జీడిపప్పు ఒక 8-9, అలా చిన్న చిన్నగా ఎండు ద్రాక్ష ప్రతి దాన్ని జీడిపప్పు, బాదము, పిస్తా, ఎండు ఖర్జూరాలోని సీడ్ తీసి మంచిగా పక్కకు పెట్టుకోండి. కొబ్బరి కూడా తురిమి పక్కన పెట్టుకోండి. గసగసాలు, నువ్వులు, పంప్కిన్ సీడ్స్ అన్నీ రెడీగా పెట్టుకొని మిక్సీలో ఖర్జూరా వేసి బాగా బ్లెండ్ చేయండి. ఒక్కసారి అయితే అవ్వదు, కొంచెం టైం పడుతుంది. టైం తీసుకొని బ్లెండ్ చేయాలి. ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో నూనె వేసి జీడిపప్పు దూరగా కొద్దిగా వేగిన తర్వాత, అంతే అండి, కొంచెం దూరగా వేగిన తర్వాత బాదము, ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత పంప్కిన్ సీడ్స్, అంజీరు అన్నీ వేసి కలుపుతూ ఉండాలండి. ఇవి పంప్కిన్ సీడ్స్ ఇప్పుడు యాడ్ చేస్తున్నాం మనము. అవి మంచిగా దూరగా వేగాలండి, సిమ్లోనే ఉంటేనే మంచిది. నువ్వులు కూడా యాడ్ చేస్తున్నాం. తర్వాత వాటర్ మిలన్ సీడ్స్ కూడా యాడ్ చేసామండి మనము. అన్నిటినీ చిన్న మంట మీద పెట్టుకొని స్లోగా వేయించుకోండి. దోరగా వేగాలి, అవి మాత్రం దోరగా వేగితేనే లడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నీ అలా దోరగా వేయించి పక్కన పెట్టుకోండి. అన్నీ ఒక బౌల్ తీసుకొని దాంట్లో వేసి అన్నీ పక్కన పెట్టుకోండి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి అన్నీ తీసి వేయించి పెట్టుకోండి. గసగసాలు, తర్వాత ఫ్లాక్స్ సీడ్స్ అవన్నీ వేయించి పక్కన పెట్టుకోండి. తర్వాత మిక్సీ పట్టుకున్నాం కదండి ఖర్జూరా, ఖర్జూరా కూడా బాగా బ్లెండ్ అవ్వదండి త్వరగా. అందుకే ఒకసారి ఆన్ చేస్తూ తిప్పుతూ ఆన్ చేస్తూ తిప్పుతూ ఉంటే మంచిగా మెల్ట్ అవుతుంది. తర్వాత ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసి, నెయ్యి కొద్దిగా దూరగా వేగిన తర్వాత, కొద్దిగా నెయ్యి వేడి అయిన తర్వాత ఖర్జూరా వేసి, ఖర్జూరా కూడా చేతితో తిప్పుతూ ఉండాలండి. అలా వేడికి అది మెల్ట్ అవుతూ ఉంటుంది. అప్పుడు అన్నీ వేయించి పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్ అన్నీ దాంట్లో వేసేయండి. వేసి బాగా తిప్పాలండి. అవి తిప్పుతూ ఉంటేనే మంచిగా అవుతాయి, లేకపోతే మంచి కలవవు. తర్వాత తురిమి పెట్టుకున్న కొబ్బరి కూడా దీంట్లో యాడ్ చేయండి. అన్నీ యాడ్ చేసిన తర్వాత కొన్ని గసగసాలు అన్నీ యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మంచిగా తిప్పండి. అన్ని కింద పైన అన్నీ కలిసిపోయేటట్టుగా డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచిగా అలా కలిపితే మంచిగా కలిసిపోతాయి అన్నమాట.
కలిసిన తర్వాత చేతికి అన్ని చేతితో ఇబ్బంది అనిపిస్తే స్పూన్తోనే కలపండి, లేకపోతే చేతితోనే మంచిగా కలిపి లడ్డు చుట్టండి, లడ్డు చుట్టండి అంతే. అన్ని లడ్స్ అయిపోయిన తర్వాత కొన్ని పైన కొద్దిగా కొబ్బరి వేసినా చాలండి. ఎంతో టేస్టీగా ఉండి డ్రై ఫ్రూట్ లడ్డు రెడీ అండి. ఇది పిల్లలకి మాత్రం చాలా చాలా మంచిది. ఒక్కటి తిన్నామంటే చాలండి, అసలు డాక్టర్కి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం కూడా రాదు. డాక్టర్ అవసరం కూడా అంటే పిల్లలకి అంత మంచిదండి. Thank you for watching. Please subscribe to my channel అండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.